Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే మన జన్నారం పార్కు ఉంది. ఇక్కడ పార్క్ మొత్తం అందాలు చూసేందుకు ఈ వీడియో పెడుతున్నా. ఇక్కడ మన పార్కు విశేషాలు మొత్తం చూడడానికి ఈ మొత్తం పార్కు సైడ్లో ఉంటుంది. ఈ మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ఉంటాయి ఇక్కడ. మంచిగా మీకు చెప్తున్నాను, మీరు చూడండి, మీకు ఏర్పడుతుంది, అర్థమవుతుంది. దగ్గరికి అక్కడ దగ్గర కూడా వచ్చింది, అది ఆ వీడియో పెడతా. ఏంటంటే మా డీసీపీలాగా అయితే మీకు పార్క్ అంటే మొత్తము జింకలు, నెమలులు అన్నీ ఉంటాయి, కుందేళ్ళు అన్నీ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మన జన్నారం మండలం అంటే ఫేమస్ ఇక్కడ. మన ఇక్కడ ఇది బాగుంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మన మొత్తం లోపల తీసుకొస్తారు. 1500 రూపాయలట మొత్తం దింపుతారు. ఒక వన్ డే మొత్తం దింపుతారు. 1500 రూపాయలు ఉంది. మీకు అలా చూపిస్తే అందుకు అక్కడ మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విజిట్ వీడియోని చూసి 10 మందికి షేర్ చేయండి friends.
Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఏంటంటే ఇవాళ ఏంటంటే జన్నారం పార్కు చూడండి. మన జన్నారం పార్క్ స్టార్టింగ్ నుంచి ఈ వీడియో మనము ఇక్కడ ఇవన్నీ అందాలు చూద్దాము. ఏంటంటే చూడండి, ఈ సైడ్కు వెళ్ళాలంటే నేమ్ ఉంటుంది, నేమ్ రాసి ఉంటుంది, పార్క్ అని నేమ్ రాసి ఉంటుంది.
అట్లా ఆడుకోరు అత్తు
ఫస్ట్ నేమ్ చూసుకుందాం. నేమ్ చూసుకున్న తర్వాత ఇలా మనము అని చూస్తే ఏర్పడుతుంది. మనము ఇక్కడ దాకా వెళ్ళాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ బోర్డు ఉండే, బోర్డు కూడా రాసి ఉండే అన్ని ఎక్కడెక్కడ ఏరియా అని. కవ్వాల్ Telangana ఇది రాసి ఉన్నది, ఇక్కడ రాసి ఉన్నది బోర్డు నేమ్ అన్నట్టు. ఇక్కడ మన సైడ్ పొంటి ఈ సైడ్ డిజైన్ అయితే మంచిగా ఉంది, నాకు అది మంచిగా నచ్చింది.
ఇటారు ఇటారు మీరు ఇటారి ఇటారు జసిద్దా బయటకు రా, బయటకు బయటకు దా, మనం వీడియో తీద్దాం,
నా పిల్లలు ఆడుకుంటారు అక్కడ. పిల్లలు ఆడుకున్న టైంలో ఈ లోపల నుంచి వీడియో తీసిన ఇటు బయటకు వెళ్ళమని చెప్పిన.
వీడియో తీద్దాం మంచిగా.
ఇక్కడ చూడండి, నేను మంచి చూపిస్తున్నా, ఇక్కడ మంచిగా ఉంది.
ఇది ఎద్దు,
ఇలా ఇవి మన ఎద్దుల లెక్క ఉంటాయి కదా, ఇది బాగుంది. ఇక్కడ నుంచి మెల్లంగా మూవ్ తీసుకొని ముంగడికి వెళ్తున్నా. అక్కడ మన లోపల ఇక్కడ ఉంది చూసినావా, ఇక్కడ దర్వాజా ఇవన్నీ చూసినావా.
ఇంకా బాగుందారి.
ఇక్కడ మనకు అక్కడ ఏంటంటే అక్కడ టైగర్ ఉంటాయి, అన్ని జింకలు ఉంటాయి.
ఇది గద్ద జెస్సీ, ఇది గద్ద.
అవంటే మనకు అంటే ఒరిజినల్ కాదు అట్లా, ఇది కూడా ఒరిజినల్ కాదు, ఇది ఖాళీ బొమ్మ.
ఇగో
లోపల కూడా అట్లా బొమ్మలు ఉంటాయి. అట్లా మనకు అందాలు మొత్తం ఇక్కడ మంచిగా ఉంటుంది.
పావురం,
ప్రాంతం ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. అందరూ ఇక్కడ బాగా మంది లవర్సు ఇక్కడ అందరు పార్కులకు వస్తారు. ఇక్కడ మన పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాకుండా వాళ్ళు అందరూ ఇక్కడ మంచిగా వచ్చి ప్రశాంతంగా ఉంటుంది.
టైగర్ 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 ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్లో, ఈ వర్షాకాలం సీజన్లో అయితే బాగా మంది ఇప్పుడు స్కూళ్ళు నెక్స్ట్ మంత్ స్కూళ్ళు కూడా చాలా అవుతాయి, కాలేజీలు, స్కూళ్ళు. ఇక్కడ చూపిస్తున్న ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మన నెమళ్ళు ఉంటాయి, నెమళ్ళు లోపల ఉంటాయి.
ఇక్కడ లేనట్టున్నాయి నెమళ్ళు లేవా? ఎటు చూడు,
ఇప్పుడు నెమళ్ళు అయితే నాకు కనిపించలే, అప్పుడు నేను పోయినప్పుడు నెమళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి.
నెమళ్ళు లోపల ఉన్నాయి కావచ్చు.
కుందేలు కూడా ఉన్నాయి, నేను చూసిన కాడ రెండు జాగాల కూడా కుందేలు కూడా ఉన్నాయి. అక్కడ ఇక్కడ సైడ్ పొంటి ఇవన్నీ ఇది అంత దాని ఏరియానే. ఈ ఏరియా మొత్తము ఇవన్నీ దాని గురించే మనము చేసింది.
లేవు నెమళ్ళు ఏరియాలో.
ఇవన్నీ ఇక్కడ లోపలికి వెళ్ళిపోయినాయి, మనం ఇక్కడ మనకు ఒకటి ఇంకోటి ఏంటంటే సైడ్ పొంటి చూపిస్తేది ఏంటంటే ఇది మొత్తము ఇగో ఇక్కడ ఇది ఉందా, ఇక్కడ కూర్చోవచ్చు.
మనం అటు పోదాం, ఇక్కడికి వెళ్దాం, ఆడున్నాయి ఇక్కడ
మంచి కట్టెతోటి కట్టింది, బాగా బాగుంది. మీరు చూస్తే అర్థమవుతుంది. నాకైతే ఇది బాగుంది. డిజైన్ తోటి మంచిగా కట్టిర్రు. ఇక్కడ మనం కూర్చొని చూస్తున్నాం, ఇవన్నీ ఇట్లా ఉంది. ఇక్కడ ఇదేంటంటే ఈ నుంచి మొత్తం పార్క్ సైడ్లా ఇది అక్కడ. ఇక్కడ ఏంటంటే మనకు జన్యులు ఉంటాయి. మొత్తం ఈ సైడ్లో మొత్తం అవన్నీ జింక, దుప్పి ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మనం చూడవచ్చు డైరెక్ట్.
మా జన్నారంలో ఏంటంటే పార్క్ ఉంటుంది.
మనం తినిపియచ్చు.
ఇక్కడ మనం ఎనిమల్స్ ఉంటాయి ఇక్కడ అన్ని.
అక్కడ వాటర్ తాగుతాయి. మనం మనం వచ్చి చేతు ఇప్పుడు రెండు జాళ్ళు పెట్టారు.
ఇక్కడ ఇది పార్క్ మొత్తం. ఈ పార్క్ సైడ్లో మొత్తం ఇక్కడ ఒక కోతి అన్ని తింటుంది చూసిన, మంచిగా మంచిగా తింటుంది.
ఫస్ట్ ఒక జాలి ఉండే, ఇప్పుడు రెండు జాలు వచ్చాం. మనం లోపలికి వెళ్ళచ్చు. లోపలికి వెళ్ళేంత ఎల్లుంది.
కోతి ఎంత మంచిగా తింటుందో,
లోపలికి వెళ్ళాలంటే మినిమం 1500 రూపాయలు అవుతాయి.
ఇక్కడ మంచిగా తింటుంది కూర్చొని.
ఇక్కడ మన ఇంటికాడి 1500 రూపాయలు పెట్టుకొని మనం లోపలికి పోయి మొత్తం చూపిస్తారు.
ఇక్కడ మొత్తం జన్నారం పార్క్ మొత్తం మనకి మన దగ్గర ఉండదు మనకు. ఏంటంటే మన కమ్మనపల్లి మన Kawal village మనది.
వాళ్ళే తిరిగిపిస్తారు, వాళ్ళే చేస్తారు.
ఏంటంటే ఇది మన ఇక్కడ పార్క్ మనకు పిల్లల్ని చూస్తానికి టైం పాస్.
మీకు అన్నీ చూపిస్తారు. అక్కడ ఏమేమి ఉంది, అక్కడ ప్రాంతం ఏంది, లోపల దాకా వెళ్తాం.
ఇది మొత్తం ఇక్కడ మొత్తం ఉంటుంది.
అక్కడ మొత్తం గుట్టలు బిట్టలు అక్కడ ఏమేమి తిరుగుతాయి, జింకలు అవన్నీ లోపల మంచి మంచి అందాలు మంచిగా ఉన్నాయి.
ఇలా ట్యాంక్ బీకి ఇక్కడ సవరికలు మొత్తం ఉంటాయి. ఏంటంటే ఇది లోపల ఉంటాయి అక్కడ. ఇక ఇక్కడ ఫస్ట్ చూపిస్తాను, అక్కడ ఆడుతున్నాయి.
నేనైతే చూస్తామని చూస్తున్నా, ఒకరోజు వెళ్దామని. మీరు కూడా మన సబ్స్క్రైబర్లు ఆ వీడియో కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తా.
ఇక్కడ మన పిల్లలు ఉన్నారు. ఇది మొత్తం ఏంటంటే ఇది పార్క్. ఇక్కడ మొత్తం అంటే మనం చూస్తానికి బాగా మంది మన సైడ్ నుంచి అందరూ వస్తారు ఇక్కడ చూడడానికైనా బాగుంటుంది.
ఈ వీడియో అయితే పెడుతున్నా చూడండి. అక్కడ చూపిస్తా వీడియో కూడా ఇలా మెన్షన్ చేస్తా.
ఇది ఇలా ఉంటుంది.
ఇప్పుడు అక్కడ తింటుంది, నేను తినంగా వీడియో కొంచెం తీసిన, మొత్తం అయితే వీడియో తీయలేకపోయినా మీరందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా అందరు చూడండి, అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు.
ఇక నేను చూపిస్తే చూసిన అక్కడ ఉంది చూసిన, అక్కడ నిల్చున్నది అక్కడ. అదేంటంటే మనకు చూపిస్తేందుకు లోపల ఉంది చూసినా. చూడండి అక్కడ లోపల ఉంటుంది.
కొందరు మన వ్యూవర్స్ బాగా మంది మంచి మంచి వీడియోలు చేయరు, కంటెంట్ చేయరు అన్నారంటే నేను ఈ వీడియో అయితే మొత్తంకు ట్రై చేస్తున్నా.
అక్కడ తింటున్నది చూసినా, అక్కడ తింటున్నది. ఇంకా లేవు అక్కడెక్కడ ఉన్నాయి కానీ ఫస్ట్ జాలి ఉండే, చిన్న ఫస్ట్ జాలి ఈ జాలి ఉండే, ఈ జాలి వస్తుండే, ఈ జాలి ఇప్పుడు తీసేసారు.
మనది జన్నారం మండల్, మనది లోకల్ మనది.
మళ్ళీ లోపల ఉన్నాయి అక్కడ. ఇంకా మనకు రెగ్యులర్ అయితే ఇక్కడ మొత్తం ఉంటుంది, వెరైటీ ఉంటుంది.
ఇవి వీడియో అయితే బాగుంది అన్నలు చూడండి. ఇక్కడ అటవీ ప్రాంతంలో జింకలు ఉంటాయి, దుప్పులు ఉంటాయి.
మొత్తం ఇట్లా రాసి ఉంటుంది. ఇక్కడ రాసి ఉంటుంది జింక, ఇది ఈ జింక ఇలా ఉంటుంది, రాసి ఉంటుంది.
ఇక్కడ అన్నీ మన చూడొచ్చు, మనం డైరెక్ట్ పోయి చూడవచ్చు.
ఇవన్నీ మనకు చూపిస్తుంది. ఇంకా ఏం లేవు అంతగానో. ఒక్కటే ఇవాళ ఒక్కటే కనబడుతుంది.
అక్కడ బాగా వస్తాయి.
టైం వస్తే మంచిగా మనకు ఉంటుంది కానీ ఇంకా కానీ ఒక్కటే కనబడుతుంది.
4ంటికి అయితే మంచిగా వస్తాయి. సాయంత్రం 4ంటికి వెళ్తే అన్నీ కనబడతాయి.
అది ఒక్కటే కనబడుతుంది,
లోపలికి వెళ్తాయి ఎండకు లోపల ఉంటాయి. చలికి మనకు కొంచెం అయితే ముంగడికి వస్తాయి, మంచిగా ఉంటుంది.
ఒక్కటే కనబడుతుంది. అది అక్కడ లాస్ట్లో చూసినా అది అక్కడ కనబడుతుంది.
అది చూస్తానికైనా మంచిగా ఉంటుంది.
అది ఒక్కటే ఉంది.
మీరు అందరూ ఒకసారి ఫ్యామిలీతో వచ్చినా బాగుంటుంది, పిల్లలతో వచ్చిన ఎంటర్టైన్మెంట్ అయితే బాగుంటుందని కోరుతున్నా.
ఇక పక్క పొంటి చూడండి, చూపిస్తాను. అంటే ఇవన్నీ అది ఒకటే ఉంది.
మీ అందరూ వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా.
సరేనా ఉంది, వేరే అయితే లేదు. ఏంటంటే ఇది మొత్తం పార్కు మా జన్నారం మండల్లో జన్నారం. ఇక్కడ మొత్తము ఎక్కడెక్కడలో మొత్తము సిటీ మన ఎక్కడ చూసేందుకు వస్తారు. ఇవన్నీ ఇక మా చూసేందుకు వీళ్ళు వస్తారు. ఏంటంటే నేను ఇవాళ నా పిల్లలు తీసుకొని వచ్చిన పిల్లలు వీళ్ళు అందరూ అక్కడ ఉంటుంది. మొత్తం పార్క్ ఇలా మంచిగా ఉంటుంది. ఏంటంటే చూసేందుకైనా బాగుంటుంది. మీరు ఈ వీడియో చూసిన అందరూ మన ఫ్రెండ్స్ ఎక్కడున్నా ఈ వీడియోకు సపోర్ట్ చేయరు, లైక్ చేయండి, షేర్ చేయండి. JadiBhaskar YouTube channel follow చేయండి, షేర్ చేయండి అన్నలు.